Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాగా చలేస్తుందండి అసలు. మాకైతే పొగమంచు ఉంది. అండ్ మీరు ఎలా ఉన్నారు? ఆంధ్రాలో అయితే చెప్పక్కర్లేదు, తుఫాన్లు వస్తున్నాయి 2 రోజులకు ఒకసారి. కొంచెం జాగ్రత్తగా ఉండండి అండ్ సేఫ్గా కూడా ఉండండి. ఇక్కడైతే తెలంగాణలో వర్షాలు ఏం లేవు, కానీ మొన్న పడ్డాయి, కానీ మరీ అంత ఎక్కువేం కాదు, తుఫాన్ వచ్చేంత కాదు. సో అలాగే ఇక్కడైతే పొగమంచు చాలా ఎక్కువ ఉంటుంది మార్నింగ్ టైంలో. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి క్యాబేజీ పెసరపప్పు వండుతున్నా. మామూలుగా అయితే క్యాబేజీలో పచ్చెనపప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. కందిపప్పు కూడా బాగుంటుంది. ఏదైనా సరే పప్పు చాలా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ పెసరపప్పు నానబెట్టాను కదా, దాన్ని వేసేసుకున్నాను కడిగి. టమాటాలు అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసిన తర్వాత క్యాబేజీ కూడా వేసేసుకుంటున్నానండి. క్యాబేజీ తింటా ఉండాలి, పిల్లలకు కూడా పెడతా ఉండాలి, జుట్టు కూడా మంచిగా పెరుగుతుంది. కొంతమంది అస్సలు తినరు, అలాంటి వాళ్ళు ఇలాగ కర్రీ చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు ఆ క్యాబేజీ స్మెల్ రాదు, ఏం రాదు, చాలా టేస్టీగా భలే ఉంటుంది అన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. మొత్తం అంతా వేసాం కదా, కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసేసుకొని తగినన్ని వాటర్ పోసి పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని మనం పప్పు గుత్తితో ఏం మెదపమండి, కాబట్టి రైస్ కుక్కర్లోనే ఒక 3 విజిల్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. పెసరపప్పు కదా, సో మనం కవ్వంతో మెదిపితే మరీ ముద్దగా అయిపోతుంది, అందుకని. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది ఇంట్లోనే మనకు అన్ని ఓట్స్, కెలాగ్స్, అలాగే నట్స్, అలాగే ఫ్రూట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పులు కూడా ఒలిచి ఇచ్చేసాను. వాళ్ళు తినే లోపల ఇంకా వేడి నీళ్ళు పోసేస్తున్నా. ఇంత వేడిగా పోసినా కొంతసేపటికే చల్లగా అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం క్యాబేజీ పప్పు కుక్ చేసుకున్నాం కదా, సో దానికి పోపు పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ఉల్లిపాయలు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్ట్ అనిపిస్తాయి ఇలాంటి కర్రీస్కి. అందుకే అలాగా కొంచెం చింతపండు అయితే వేస్తున్నా. ఎంత టేస్ట్ అనిపిస్తుందో, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్లోకి బాగుంటుంది అండ్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ మేము దోశలోకి కూడా తినేస్తాం చక్కగా, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మామూలుగా మా నాన్నకైతే నేను చేసే, అంటే ఈ స్టైల్లో నేను చేసే క్యాబేజీ పచ్చిశనగపప్పు అంటే చాలా ఇష్టం. అంటే కొన్ని వెజ్ కర్రీస్ భలే ఇష్టంగా తింటారండి. అలా చికెన్, మటన్ వీటికంటే కూడా ఈ విధంగా చేసే కూరలు చాలా ఇష్టంగా తింటారన్నమాట. గోబీ కానీ క్యాబేజ్ కానీ వచ్చినప్పుడల్లా నన్ను అడుగుతూ ఉంటారు చేసి పెట్టమ్మా అని. సో అంత ఇష్టం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రండి బయట. ఆల్రెడీ ఒక్కొక్క రోజు ఏంటంటే స్కూల్కి పిల్లలు వెళ్ళకముందే బయట అంతా కడిగేసి ముగ్గు కూడా పెట్టేస్తాను. ఒక్కో రోజేమో వాళ్ళు వెళ్ళిన తర్వాత కడుగుతా, ఒక్కో రోజు అసలు చాలా లేట్గా కడుగుతా, ఒక్కో రోజు అసలు ఇంట్రెస్ట్ ఉండదు నాకు. సో నా మూడుని బట్టి వర్క్ చేయగలను అనే దాన్ని బట్టి చేస్తాను అన్నమాట. ఉయ్యాలు తీస్తే ఏదోలా ఉంది బయట. ఇంక ఇక్కడ కనకాంబరాలు అయితే రోజు పూస్తున్నాయి. ఈ రోజుకి ఫ్రూట్స్ తెచ్చుకున్నాం, యాపిల్ అలాగే బనానా. ఇది నిన్న పెట్టారు కదా పవర్ బ్యాకప్, అది అలాగే ఉంచేసాం, బాక్స్ తీసి పెట్టాలి. ఈరోజు మార్నింగ్ అయితే ఏబీసీ జ్యూస్ అయితే చేసుకుంటున్నా. క్యారెట్, బీట్రూట్ అలాగే యాపిల్. నాకు చాలా ఇష్టం అండి ఇది. ఎంత టేస్టీగా అనిపిస్తుందో. ఇది నేను పిల్లలకు కూడా ఇస్తాను. మేము 4 మెంబర్స్ తాగుతున్నాం అన్నమాట. వస్తుంది చక్కగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే, మరీ ఎక్కువ వాటర్ వేసుకోక్కర్లేదు. మేమైతే దీన్ని వడకట్టుకోకుండా నార్మల్గా మిక్సీ పట్టేసుకొని తాగుతా. పిల్లలకైతే కనుక లవ్లీ తాగదు, అందుకని చెప్పేసి వాళ్ళకి కొంచెం వడకట్టే ఇస్తామండి. చూసారు కదా, ఇంకా ఉంది కదా, దీన్ని ఇద్దరికి ఇచ్చేస్తామన్నమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ చేసుకున్న ఏబీసీ జ్యూసు దాన్ని కొంచెం బీట్రూట్ తీసి పక్కన పెట్టుకొని ఈ విధంగా పెరుగు శనగపిండి కలిపి ఫేస్కి అప్లై చేసుకుంటా అన్నమాట. చెన్న అయితే నానపెట్టాను నైట్ ఏదన్నా చేసుకుందామని. ఇక్కడ ఆమ్లెట్ వేసుకొని నేను లంచ్ అయితే చేస్తున్నాను. ఆమ్లెట్లో కొంచెం కూడా ఆయిల్ వేయలేదు, అందుకే అది అసలు లెగలేదు. చూద్దాం అసలు లెగుస్తుందా లేదా అని. పెనంకి అలాగ అతుకుపోయింది, కానీ రాలే, ట్రై చేసి ఎలాగోలాగో తీసేసుకున్నా. సో ఇది ఇవాల్టి నా లంచ్ ప్లేట్. కీరా క్యారెట్ కూడా పెట్టేసుకున్నాను బౌల్లో. ఇది నెక్స్ట్ డే అండి. కొంచెం లవ్లీ మూడీగా ఉంది పాపం, అంటే కొంచెం అనీజీగా, మూడీగా కాదు, కొంచెం హెల్త్ థ్రోట్ పెయిన్ లాగా అనిపిస్తుందంట. వింటర్ కదా, మార్నింగ్ లేవగానే అలాగే ఉంటుంది. యాజ్ యూజువల్ ఈరోజు కూడా కషాయం కాయడమే. రోజు కషాయం అయితే ఇవ్వను, కానీ ఎప్పుడైతే లవ్లీ గొంతు నొప్పిగా ఉంది అని చెప్తుందో అప్పుడైతే ఇస్తాను అన్నమాట. ఎగ్స్ అయితే పక్కన బాయిల్ చేస్తాను. ఇంక ఇక్కడ లవ్లీకి ఇస్తా కదా, నేను కూడా తాగేస్తా పనిలో పని. అదేం అంటే థ్రోట్ పెయిన్ ఉంటేనే తాగాలని ఏం లేదు, మంచిది తాగితే కాబట్టి. కొంచెం హనీ అయితే వేసేసి లవ్లీకి ఇచ్చేసాను. నేను కూడా తాగా అన్నమాట కూర్చొని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈరోజు morningroutine అయితే ఇంక ఇప్పుడే స్టార్ట్ అయింది. బయట ఈరోజు కూడా అంతే, ఈ నిన్నటికంటే ఈరోజు ఇంకా ఎక్కువ చలి ఉంది. సో నేనైతే హుడీ వేసుకొని క్యాప్ వేసుకొని వెళ్తే కానీ బయట వెళ్ళి పని చేయలేకపోతున్నాను అన్నమాట. ఇంకా ఈరోజైతే ముల్లంగి పచ్చడి అండి. ఇది రోటి పచ్చడిలా ఉంటుంది. రోలు రుబ్బుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. కానీ రోలు లేదు, రుబ్బుకునే ఓపిక లేదు కాబట్టి మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. అంటే రోటి పచ్చడిలా ఫీల్ అయ్యేలాగా మనం మిక్సీలోనే చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ ముల్లంగి ఒక 20 రూపీస్ తీసుకొచ్చుకున్నా. ముదురుగా ఉంటే అంత ఏం బాగుండు, కొంచెం లేతగా ఉంటేనే బాగుంటాయి. దాంట్లో కొంచెం పల్లీలు వేసి అవి రెండు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఉప్పు పసుపు వేసి. ఇంక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఒక తిప్పు తిప్పి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అదే కడాయిలో ఆయిల్ కొంచెం వేసుకొని కావాలంటే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, అలాగే కొన్ని ధనియాలు కూడా వేసేసుకొని నార్మల్గా రెగ్యులర్గా పచ్చడి ఎలా చేసుకుంటాం అండి, దోసకాయ పచ్చడి కూడా ఇలాగే చేస్తాం కదా, సో అదే ప్రాసెస్లో చేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు అయితే వేసేసి, కానీ ప్రాసెస్ ఒకటే అయినా టేస్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ దోసకాయ ఇక్కడ ముల్లంగి కాబట్టి, ముల్లంగి అయితే ఇంకా చాలా టేస్ట్ ఉండిందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని, కరివేపాకు కూడా వేసుకోవచ్చు కొంచెం. నేనైతే ఇంకా వేయలేదన్నమాట. అంటే ఫ్రెష్‌గా లేదు కరివేపాకు, అందుకని వేయలేదు. ఉంటే గనక వేసుకునేదాన్ని. ఖచ్చితంగా ఇలాంటి అంటే పచ్చళ్ళుంటాయి గదా! పికిల్ కాకుండా వాటన్నిటిలోకి కరివేపాకు అయితే యాడ్ చేసేస్తా. లేదంటే తీసి పక్కన పెట్టేస్తారు కాబట్టి పిల్లలు, కరివేపాకు కూడా తినాలని ఇట్లా పచ్చడిలో మిక్స్ చేసేస్తా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, రోటి పచ్చడి లాగానే ఉంది నిజంగానే. రుబ్బుకుంటే మనం రోల్లో ఎలా అయితే వస్తుందో అలాగే మిక్సీ పట్టుకున్నానండి. పచ్చడి అయితే ఎంత టేస్ట్ వచ్చిందంటే నిజం చెప్పరు, అసలు ఏది రిపీట్ చేయరు తినడానికి మా వాళ్ళు. కానీ దోసకాయ పచ్చడి తర్వాత దాసుకొని మరీ ఫ్రిడ్జ్‌లో తిన్నది లవ్లీ ఇదొక్కటే. నాకు బా అనిపించింది. అమ్మయ్య! పోన్లే అని తిన్నారు పిల్లలు అని. దోసలోకి కూడా ఇదే చేసుకోమని, అంటే ఇదే చేసి ఇదే ఉంచేసేయ్ మమ్మీ దీన్నే తినేస్తా అని అంతలాగా ఇష్టపడ్డారు. నెక్స్ట్ ఇంకా దానికి కాంబినేషన్‌గా 3 ఎగ్సే ఉండే, అందుకని చెప్పేసి ఉల్లికారం వేసి ఇంకా ఎగ్ అయితే చేశానన్నమాట. అంటే ఒక ఉల్లిపాయని మిక్సీలో వేసి కొంచెం కారం, జీలకర్ర పొడి, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసేసి కొంచెం ఉప్పు వేసి పేస్ట్ చేసి ఇంకా ఎగ్స్ బాయిల్ చేసుకొని ఇలా ఫ్రై అయితే చేశాను. రైస్ ఇలా కలిపి పెట్టేస్తానండి. పచ్చడి కాబట్టి వాళ్ళు కలుపుకోలేరు. అందుకే రైస్ కలిపి పెట్టేసి ఎగ్ అయితే ఒక బాక్స్‌లో పెట్టేస్తే చక్కగా లంచ్ టైంకి తినేస్తారన్నమాట. లంచ్ బాక్సెస్ అన్నీ ఫాలో అవుతున్నాం అని చెప్పి కామెంట్ చేశారు. Thank you so much me love and సపోర్ట్‌కి. నేనేం చేసినా నచ్చే వాళ్ళకే నచ్చుతాను. నేనేం అంటే నచ్చని వాళ్ళకి మనం ఏం చేసినా నచ్చదండి. మనం ఇష్టపడతారు గదా! వాళ్ళకి మనం ఏం చేసినా అదొక హ్యాపీనెస్‌గా ఉంటది. అదొక ఆనందంగా ఉంటది. మంచిగా అనిపిస్తా ఉంటది. మనం నచ్చలేదనుకో యాజ్ ఎ పర్సన్‌గా మనం ఏం చేసినా వాళ్ళకి దాంట్లో తప్పులే కనపడతాయి గానీ, ఒప్పులేం కనపడవు. సో, అలా ఉంటది ఎవరైనా. అందరూ మనల్ని ఇష్టపడాలని లేదు. మనల్ని ఇష్టపడిన వాళ్ళు మనతో ఉంటారు. ఇష్టపడిన వాళ్ళు ఎళ్ళిపోతూ ఉంటారు. దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. సో, <laughs> thank you me love and సపోర్ట్‌కి నిజంగానే. చాలా చాలా thank you. ఎవరైతే నన్ను చాలా మోటివేట్ చేస్తూ, చాలా ఇష్టపడుతూ, మంచిగా మార్నింగ్ ఒక బూస్టప్ లాగా నాతో ఉంటారో వాళ్ళు. <laughs> నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక కొంతసేపు రిలాక్స్‌గా కూర్చున్నానండి. ఈ పువ్వులు కట్టుకోవాలి. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. క్లీనింగ్ ఉంది కాబట్టి క్రిస్మస్ వచ్చేస్తుంది అండ్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి నేను క్లీనింగ్ చేసుకుంటూ వ్లాగ్స్ అనేటివి కొంచెం డిలే చేస్తున్నాను. ఎడిటింగ్‌కి నాకు టైం సరిపోవట్లేదు. అంటే ఇల్లు డీప్ క్లీనింగ్ కదా! అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. Thank you. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.